September two thousand eight hundred and fifty eight years old bank collapse అయ్యింది. Nine million people lost jobs, six million people వాళ్ళ ఇల్లు పోగొట్టుకున్నారు. U S stock market fifty percent పడిపోయింది. ఇవన్నీ జరగడానికి అసలు కారణం ఏంటి? ఎవరు రెస్పాన్సిబుల్? ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా సింపుల్గా బట్ డీటెయిల్డ్గా. మిస్ అవ్వకండి, చివరి వరకు చూడండి.
I think this is the most significant financial crisis in the post-war period.
There are fears the sell-off will continue on Wall Street.
Soaring gas prices, falling home prices, and rising unemployment.
What kind of recipe is that? Overall, that's a recipe for a recession.
Nineteen seventies వరకు బ్యాంకింగ్ అనేది ఒక boring industry, less money, less action. But ఒక్కడొచ్చి మొత్తం మార్చేశాడు. లూయిస్ రెనేరీ. తనకు వచ్చిన ఒక సింపుల్ ఐడియా బ్యాంకింగ్ ఇండస్ట్రీనే మార్చేసింది. తన ఐడియా గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ లోన్ అండ్ మార్గేజ్కు ఉన్న తేడా ఏంటో తెలుసుకుందాం. లోన్ అంటే బ్యాంక్ నుండి అప్పు తీసుకోవడం without any collateral, personal loan లాగా. మార్గేజ్ అంటే loan against property, home loan లాగా. మార్గేజ్లో ఎవరైనా ఒక కస్టమర్ రీపే చేయలేకపోతే అండర్లయింగ్ అసెట్ లైక్ హౌస్ని అమ్మేసి బ్యాంక్ వాళ్ళ మనీ రికవర్ చేసుకుంటారు. అదే మేజర్ డిఫరెన్స్. నార్మల్ లోన్స్లో కొలాటరల్ ఏమి ఉండదు కాబట్టి అలా చేయలేరు. ఈ రీజన్ వల్లే mortgages are considered more secured. ఈ వీడియోలో మోస్ట్లీ హోమ్ మార్గేజెస్ గురించి డిస్కస్ చేసుకుంటాం. హోమ్ మార్గేజెస్ ఎలా వర్క్ అవుతాయో మనందరికీ తెలుసు. బ్యాంక్ ఒకరికి మార్గేజ్ ఇస్తుంది అండ్ అది తీసుకున్న వాళ్ళు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్లో రీపే చేస్తారు. సో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ అయిన లూయిస్ రెనేరీ ఐడియా ఏంటంటే, మార్గేజ్ పేమెంట్స్ కోసం ట్వంటీ థర్టీ ఇయర్స్ వెయిట్ చేయకుండా ఆ మార్గేజెస్ని బిగ్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ కొనేసి మల్టిపుల్ మార్గేజెస్ని కంబైన్ చేసి బాండ్స్ లాగా ఇన్వెస్టర్స్కి సెల్ చేయాలి అని. దాన్నే మార్గేజ్ బ్యాక్డ్ సెక్యూరిటీస్ ఎంబీఎస్ అంటారు. దానివల్ల ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్కి లాభం ఏంటంటే, మార్గేజెస్ని ఎంబీఎస్ లాగా బండిల్ చేసినప్పుడు అండ్ ఇన్వెస్టర్స్కి సెల్ చేసినప్పుడు వాళ్ళకి కమిషన్ వస్తుంది. బాండ్ కొనుక్కున్న ఇన్వెస్టర్స్కి లాభం ఏంటంటే, మార్గేజ్ తీసుకున్న వాళ్ళు చేసే మంత్లీ పేమెంట్స్ ద్వారా వాళ్ళకి రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. అండ్ బ్యాంక్స్కి లాభం ఏంటంటే వాళ్ళ ఎంటైర్ లోన్ అమౌంట్ ఇమ్మీడియట్గా రిటర్న్ వచ్చేస్తుంది, ట్వంటీ థర్టీ ఇయర్స్ వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా. సో సేమ్ మనీతో కొత్త మార్గేజ్ ఇష్యూ చేయొచ్చు. అండ్ అలా ఇష్యూ చేసిన ప్రతి మార్గేజ్కి బారోవర్స్ దగ్గర ప్రాసెసింగ్ ఫీ ఛార్జ్ చేస్తారు. అండ్ సేమ్ మార్గేజెస్ని ఇన్వెస్ట్మెంట్స్ బ్యాంక్కి సెల్ చేసినప్పుడు మళ్ళీ ఇంకో టూ పర్సెంట్ అలా కమిషన్ వస్తుంది. అలా సేమ్ ప్రాసెస్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ప్రాఫిట్ చేసుకున్నారు. So it's a win win situation for all. Mortgage backed securities అంత హిట్ అవ్వడానికి మెయిన్ రీజన్ అవన్నీ కొలాటరల్ బేస్డ్ అవ్వడం. ఒకవేళ బారోవర్స్ మంత్లీ పేమెంట్స్ చేయలేకపోయినా ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ మార్గేజ్లో ఉన్న ఇల్లు అమ్మేసి వాళ్ళ మనీ రిటర్న్ ఇచ్చేస్తారు అని ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్.
Lewis Ranieri ఒక సింపుల్ ఐడియా వల్ల Bankers ఎప్పుడూ చూడనంత ప్రాఫిట్స్ చూశారు. అండ్ సడన్లీ బ్యాంకింగ్ అనేది మోస్ట్ హ్యాపెనింగ్ ఇండస్ట్రీ అయిపోయింది. బట్ ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో it all came crashing down. Fast forward to two thousands. Dot com bubble burst అవ్వడంతో కొత్త మిలీనియం స్టార్ట్ అవ్వడమే కష్టాలతో స్టార్ట్ అయింది. And two thousand one nine eleven అటాక్స్తో American economy ఇంకా సఫర్ అయింది. It was an economic nightmare for America. అలాంటి లో పాయింట్ నుండి ఎకానమీని మళ్ళీ రివైవ్ చేయడానికి American central bank Fed interest rates తగ్గించడం స్టార్ట్ చేసింది. మే టూ థౌజండ్లో సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న ఇంట్రెస్ట్ రేట్స్ని జూన్ టూ థౌజండ్ త్రీకి వన్ పర్సెంట్కి తగ్గించారు. ఎకానమీ రిసెషన్లో ఉన్నప్పుడు దాన్ని మళ్ళీ నార్మల్ చేయడానికి సెంట్రల్ బ్యాంక్స్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తాయి. దానివల్ల జనాలు లోన్స్ తీసుకొని స్పెండింగ్ పెంచుతారు. సో లిక్విడిటీ పెరిగి ఎకానమీ నార్మల్ అవుతుంది. అలాగే ఎకానమీ బూమ్లో ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ రేట్స్ని పెంచి మనీ ఫ్లోని రెస్ట్రిక్ట్ చేస్తారు. సో that spending control అయ్యి ఎకానమీ ఓవర్షూట్ అవ్వకుండా ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గడంతో మనీ బారోయింగ్ చాలా ఈజీ అయిపోయింది. అండ్ అప్పుడే డాట్ కామ్ బబుల్ బస్ట్ అవడంతో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ రిస్కీగా కనిపించింది. సో ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ గురించి చూస్తున్నప్పుడు అందరికీ దొరికిన ఒకే ఒక answer real estate. American dream పేరుతో గవర్నమెంట్ కూడా అఫోర్డబుల్ హౌసింగ్ని చాలా ప్రమోట్ చేసింది. ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ కలిసి రియల్ ఎస్టేట్లో భారీగా ఇన్వెస్ట్మెంట్స్ జరిగాయి and house prices started going up and up. Interest rates historical లోస్లో ఉండటం వల్ల ప్రతి ఒక్కరూ సొంత ఇల్లు కొనడానికి ఇంట్రెస్ట్ చూపించారు. And banks were more than happy to give out as many mortgages as possible. ఎందుకంటే బ్యాంక్స్ ఫోకస్ అంతా మార్గేజ్ ఇష్యూ చేయడం అండ్ దాన్ని లీమన్ బ్రదర్స్ లాంటి పెద్ద ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్కి అమ్మేయడం అంతే. వాళ్ళ మనీ వాళ్ళకి వెంటనే రిటర్న్ వచ్చేస్తుంది కాబట్టి మార్గేజ్ తీసుకున్న వాళ్ళు రీపే చేస్తారా లేదా అనే ఆలోచన కూడా లేదు. ఇన్వెస్ట్మెంట్స్ బ్యాంక్స్ ఏమో ఆ మార్గేజెస్ని కంబైన్ చేసి మార్గేజ్ బ్యాక్ సెక్యూరిటీస్ని క్రియేట్ చేయడం అండ్ క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీస్ వాటికి ట్రిపుల్ ఏ రేటింగ్ ఇవ్వడం. ఆ రేటింగ్ చూసి అవి సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్స్ అని నమ్మి ఇన్వెస్టర్స్ క్యూ కట్టారు. మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం that interest rates were at historical lows. అలాంటి టైంలో బ్యాంక్స్లో డిపాజిట్ చేస్తే ఎలాంటి రిటర్న్స్ రావు. అండ్ మోర్ ఓవర్ ఇన్ఫ్లేషన్ వల్ల ఆ మనీ వాల్యూ కూడా తగ్గిపోతుంది. సో అందరూ ఎంబీఎస్లో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయిన all four entities made huge profits. Mortgages approve చేసినప్పుడు అండ్ అది ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్కి సెల్ చేసినప్పుడల్లా బ్యాంక్స్ మేడ్ ప్రాఫిట్. ఆ మార్గేజెస్తో ఎంబీఎస్ క్రియేట్ చేసినప్పుడు అండ్ ఇన్వెస్టర్స్కి సెల్ చేసినప్పుడల్లా ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ మేడ్ ప్రాఫిట్. ఆ ఎంబీఎస్ బాండ్స్కి రేటింగ్స్ ఇచ్చినప్పుడల్లా రేటింగ్ ఏజెన్సీస్ కూడా made profit. Finally investors also made profit mortgage తీసుకున్న వాళ్ళు చేసే మంత్లీ పేమెంట్స్ ద్వారా.
వర్స్ట్ కేస్ సినారియోలో ఎవరైనా మంత్లీ పేమెంట్స్ చేయలేకపోతే సింపుల్గా మార్గేజ్లో ఉన్న ఇల్లు అమ్మేసి మనీ రికవర్ చేసుకుంటారు. అండ్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, హోమ్ ప్రైజెస్ కంటిన్యూస్గా పెరుగుతూనే ఉన్నాయి. సో ఎవరు లాస్ అవ్వడానికి ఛాన్సే లేదు కదా. అంత పర్ఫెక్ట్ సెటప్లో what could possibly go wrong? The answer is everything. Greed is the cause of all evil. ఈ కేసులో అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మార్గేజ్ బాండ్స్ ద్వారా big banks made billions and billions of dollars. But over time ఆ బాండ్స్లో పెట్టడానికి కొత్త మార్గేజెస్ దొరకడం లేదు. ప్రాబ్లం ఏంటంటే ఓన్ హౌస్ కొనేంత మంచి ఇన్కమ్ అందరికీ ఉండదు కదా. సో బ్యాంక్స్ అప్పుడు చేసిన పని entire global financial system crash అయ్యేలా చేసింది. కొత్త మార్గేజ్ జనరేట్ చేయడం కోసం లో క్రెడిట్ స్కోర్ ఉన్న వాళ్ళకి అండ్ ప్రాపర్ ఇన్కమ్ లేని వాళ్ళకి కూడా మార్గేజెస్ అప్రూవ్ చేసుకుంటూ పోయారు. అలాంటి రిస్కీ మార్గేజెస్ని సబ్ ప్రైమ్ మార్గేజెస్ అంటారు. నింజా లోన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే no income, no job and no assets. Already interest rates లో ఉన్నాయంటే బ్యాంక్స్ ఇంకా తక్కువ ఇంట్రెస్ట్ రేట్స్కే మార్గేజెస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఫ్యూ ఇయర్స్కి very very low interest rates and దాని తర్వాత నార్మల్ ఇంట్రెస్ట్ రేట్స్ ఉంటాయని ఇంకా కస్టమర్స్ని అట్రాక్ట్ చేశారు. దీన్నే అడ్జస్టబుల్ రేట్ మార్గేజెస్ అంటారు. బేసికల్లీ మనిషికి పల్స్ ఉండి ప్రాణాలతో ఉంటే చాలు, మార్గేజ్ is approved. Job అవసరం లేదు, ఇన్కమ్ అవసరం లేదు అండ్ తిరిగి రీపే చేయగలరా లేదా అనేది అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్. ఇదంతా సరిపోదన్నట్టు ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ ఇంకా క్రియేటివ్ అయిపోయాయి. డిఫరెంట్ సబ్ప్రైమ్ మార్గేజెస్ని కంబైన్ చేసి కొలాటరలైజ్డ్ డెట్ ఆబ్లిగేషన్స్ సిడిఓస్ అని కొత్త బాండ్స్ని క్రియేట్ చేశారు. క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీస్ వాళ్ళు కమిషన్స్ కోసం ఈ సిడిఓస్కి కూడా ట్రిపుల్ ఏ రేటింగ్స్ ఇచ్చారు, ఎలాంటి అసెస్మెంట్ చేయకుండా. నార్మల్ పబ్లిక్ కూడా low interest rates and skyrocketing house prices వల్ల అందరూ ఇల్లు కొనడమే పనిలాగా పెట్టుకున్నారు. కొంతమంది అయితే మల్టిపుల్ హౌసెస్ కూడా కొనడం స్టార్ట్ చేశారు. ఇంకొంతమంది started flipping houses like pancakes. మార్గేజ్లో ఇల్లు తీసుకొని ఇమీడియట్గా వేరే వాళ్ళకి ప్రాఫిట్కి అమ్మడం స్టార్ట్ చేశారు. సో జస్ట్ అమ్మడం కోసమే కొనడం అనమాట. అందరి కాన్ఫిడెన్స్ ఒకటే, హౌస్ ప్రైజెస్ పెరుగుతూనే ఉంటాయని. ఎందుకంటే అప్పటి వరకు ఎప్పుడూ హౌస్ ప్రైజెస్ పడిపోవడం జరగలేదు. సో అందరూ అదే కాన్ఫిడెన్స్తో వాళ్ళు చేసేది ఎంత పెద్ద మిస్టేక్ అనేది రియలైజ్ అవ్వలేదు. బ్యాంక్స్, పబ్లిక్ అండ్ Investors అందరూ గ్రీడ్తో ఏది పట్టించుకోలేదు. But very soon everyone proved to be wrong. Two thousand ఫోర్లో డాట్ కామ్ క్రాష్ నుండి ఎకానమీ రివైవ్ అవ్వడంతో సెంట్రల్ బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్స్ పెంచడం స్టార్ట్ చేసింది. జూన్ టూ థౌజండ్ ఫోర్ నుండి స్టార్ట్ చేసి వన్ పర్సెంట్ ఉన్న ఇంట్రెస్ట్ రేట్స్ని జూన్ టూ థౌజండ్ సిక్స్కి ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కి పెంచారు. ఇంట్రెస్ట్ రేట్స్ పెరగడంతో మార్గేజ్ తీసుకున్న వాళ్ళు పే చేయాల్సిన మంత్లీ ప్రీమియమ్స్ పెరిగిపోయాయి.
స్లోగా ఫస్ట్ సబ్ప్రైమ్ మార్గేజెస్ డిఫాల్ట్ అయ్యాయి. నింజా లోన్స్ గుర్తుంది కదా? ఆబ్వియస్లీ ప్రాపర్ ఇన్కమ్ లేని వాళ్ళే ఫస్ట్ డిఫాల్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇనిషియల్లీ వెరీ ఫ్యూ కేసెస్ అలా అవడంతో ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ మార్గేజ్లో ఉన్న హౌసెస్ని అమ్మేసి మనీ రికవర్ చేసుకున్నారు. బట్ సూన్ డిఫాల్టర్స్ పెరిగిపోయారు అండ్ మల్టిపుల్ మార్గేజ్ హౌసెస్ సేల్కి లిస్ట్ అయ్యాయి. చాలామంది డిఫాల్ట్ అవ్వడంతో ఉన్న డిమాండ్ కంటే ఎక్కువ హౌసెస్ మార్కెట్స్లో సేల్కి లిస్ట్ అయ్యాయి అండ్ కొనడానికి ఎవ్వరూ లేరు. సో డిమాండ్ కంటే సప్లై ఎక్కువ ఉండడం వల్ల against everyone's expectations house prices పడిపోవడం స్టార్ట్ అయింది. అప్పటి వరకు మిలియన్ డాలర్స్ ఉన్న house suddenly half a million కూడా వాల్యూ చేయట్లేదు. దానివల్ల మార్గేజ్ పే చేయగలిగే పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా పేమెంట్స్ ఆపేశారు. వాళ్ళు కట్టాల్సిన మార్గేజ్ కంటే హౌస్ ప్రైజెస్ తక్కువ అవడంతో it didn't made any sense for them to pay the mortgage. అలా ఒక్కసారిగా చాలామంది డిఫాల్ట్ అవ్వడంతో ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ అండ్ ఇన్వెస్టర్స్కి రావాల్సిన మంత్లీ పేమెంట్స్ ఆగిపోయాయి అండ్ డిమాండ్ లేకపోవడంతో హౌస్ ప్రైజెస్ ఇంకా పడుతూనే ఉన్నాయి. మార్గేజెస్ అప్రూవ్ చేసిన బ్యాంక్స్ వెంటనే ఆ మార్గేజెస్ని అమ్మేయడంతో వాళ్ళకి ఎలాంటి రిస్క్ లేకుండా పోయింది. బట్ ఆ మార్గేజెస్ని కొనుక్కున్న లీమన్ బ్రదర్స్ లాంటి ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్ అండ్ మార్గేజ్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు మాత్రం రిస్క్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. హౌస్ ప్రైజెస్ క్రాష్ అవడంతో M B S and C D Os value almost zero అయిపోయింది. ఈ బాండ్స్లోకి ఇన్వెస్ట్మెంట్స్ జస్ట్ అమెరికా నుండే కాదు, ఎంటైర్ వరల్డ్ నుండి వచ్చాయి. So housing market crash sent shock waves across the globe. Finally September two thousand eight, when it all crashed, Lehman Brothers, a one hundred and fifty eight years old fourth largest investment bank in America, filed for bankruptcy. Six hundred billion dollar worth company collapse అయింది. బేర్ స్టెర్న్స్ ఇంకో మేజర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ని జేపీ మార్గన్ వాళ్ళు జస్ట్ టూ రూపీస్ పర్ షేర్కి టేక్ ఓవర్ చేసుకున్నారు. క్రాష్కి ముందు one seventy dollars per share value ఉన్న కంపెనీ అది. Multiple other bankruptcies and hostile take overs జరిగాయి. టూ థౌజండ్ ఎయిట్ అండ్ నైన్లో nine million jobs were lost. Unemployment rate five percent నుండి టెన్ పర్సెంట్కి పెరిగిపోయింది. U S stock market almost fifty percent crash అయింది. Trillions of dollars evaporated. Entire world economy రిసెషన్లోకి వెళ్ళింది. ఇది జస్ట్ అమెరికా ప్రాబ్లం కాదు, గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ అయింది. లీమన్ బ్రదర్స్ కొలాప్స్ తర్వాత గవర్నమెంట్ ఇంకా వెయిట్ చేస్తూ కూర్చుంటే entire global financial system collapse అవుతుందని రియలైజ్ అయ్యి ట్రబుల్డ్ అసెట్ రిలీఫ్ ప్రోగ్రామ్ టార్ప్ని లాంచ్ చేశారు. Basically a bailout. Various financial ఇన్స్టిట్యూషన్స్కి seven hundred billion dollars లోన్స్గా ఇచ్చారు to save them from collapsing. U S central bank మళ్ళీ ఇంట్రెస్ట్ రేట్స్ని రెడ్యూస్ చేసింది and historical low of zero point two five పర్సెంట్కి తీసుకొచ్చి డిసెంబర్ టూ థౌజండ్ ఎయిట్ నుండి డిసెంబర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు అక్కడే మెయింటైన్ చేశారు. బారోయింగ్ లెండింగ్ పెరిగి లిక్విడిటీ మార్కెట్స్ని స్టేబుల్ చేయాలని. స్లోగా ఎకానమీ రికవర్ అయింది.
But ఈ ఎంటైర్ క్రైసిస్లో సఫర్ అయ్యింది ఎవరంటే common people. Banking executives who were responsible for this crisis received their bonus, while common man who was the victim lost their homes and jobs. Sad thing ఏంటంటే ఇంత మేజర్ గ్లోబల్ క్రైసిస్ జరిగినా no banker or financial head faced any legal issues. వాళ్ళు గవర్నమెంట్ నుండి వచ్చిన బెయిల్అవుట్ ఫండ్స్ని కూడా బోనస్ లాగా తీసుకున్నారు. బట్ ఆ బెయిల్అవుట్ మనీని ట్యాక్స్ రూపంలో పే చేసిన పబ్లిక్ మాత్రం లాసెస్ తీసుకున్నారు. Profits were privatized and losses were socialized. And this is the bitter truth of two thousand eight financial crisis. So ఇది two thousand eight U S housing bubble story. Greed, negligence and complete disregard for consequences వల్ల జరిగిన man made disaster. Millions of people lost everything. Hundred and fifty eight year old institutions collapsed overnight. Entire world economy almost came to a standstill. But ఈ ఎంటైర్ కేయస్లో కొంతమంది స్మార్ట్ పీపుల్ మాత్రం ఈ డిజాస్టర్ని ముందే ప్రిడిక్ట్ చేశారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వాళ్ళు ఈ క్రైసిస్ని ఆపర్చునిటీగా యూజ్ చేసుకొని millions and millions of dollars సంపాదించారు. అది ఎవరు, ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Please like, share and subscribe. Bell icon కూడా ప్రెస్ చేయండి, so you don't miss out my next video. Thank you for watching.